Welcome to Nijam news. Mahabub Nagar లో ప్రజాపాలన కార్యక్రమంలో లబ్ధిదారులు ఆరు గ్యారంటీల్లో ఏది అవసరమో ఆ పథకం కింద లబ్ధి పొందేందుకు దరఖాస్తులు సమర్పించుకోవాలని మహబూబ్ నగర్ జిల్లా ప్రజాపాలన నోడల్ అధికారి ఐఏఎస్ అధికారి పూర్వపు మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ టీకే శ్రీదేవి తెలిపారు. గురువారం ఆమె మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం పెద్దరేవల్లి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు సమర్పించేందుకు వచ్చిన దరఖాస్తుదారులతో ఆమె ముఖాముఖి మాట్లాడుతూ దరఖాస్తులను జాగ్రత్తగా నింపి సమర్పించాలని, ఒకవేళ దరఖాస్తులు నింపడంలో సమస్య ఉన్నట్లయితే ప్రభుత్వం తరపున గ్రామసభ నిర్వహించే చోటనే ఒకరికి సహాయం చేయడం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రజాపాలన దరఖాస్తు ఫారంలో ఆయా గ్యారంటీలకు సంబంధించి లబ్ధి పొందేందుకు వివరాలు పొందుపరచడం జరిగింది. లబ్ధిదారులు వాటిలో ఏది అవసరమో దానికి మాత్రమే టిక్ మార్క్ చేయడంతో పాటు వివరాలను జాగ్రత్తగా నింపాలని సూచించారు. అవసరం లేకున్నా అన్ని పథకాలకు దరఖాస్తులు నింపవద్దని చెప్పారు. ఇదివరకే పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులు తిరిగి పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ కావాలనుకున్న వారు గ్యాస్ సిలిండర్ కనెక్షన్ నంబర్ తదితర వివరాలు ఇస్తే సరిపోతుందని వివరించారు. గ్రామ సభల్లో ప్రజల అవసరాలను బట్టి దరఖాస్తులు సమర్పించేందుకు వేరువేరుగా కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె వెల్లడించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజాపాలన గ్రామ సభకు వచ్చిన లబ్ధిదారులతో మాట్లాడుతూ గ్రామ సభకు రావడానికి గల కారణాలను, ఇతర వివరాలను అడిగి తెలుసుకున్నారు.
రాదు కదా అనుకో, పెట్టుకోవడానికి ఏమి ఇబ్బంది లేదు. అలా సో మీ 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 అవసరాల అప్లికేషన్ ఇచ్చినప్పుడు నంబర్ వన్ అప్లికేషన్లో సిక్స్ స్కీమ్స్ ఉన్నాయి. అన్నిటికీ జస్ట్ లైక్ that టిక్కులు పెట్టకూడదు. మనకి ఆ స్కీమ్ గురించి అవగాహన క- కల్పించుకొని మనకి ఏం అవసరం అన్నది దానికి మాత్రమే మనము టిక్ పెట్టాలి. నంబర్ వన్ అది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ ఉంది. మహాలక్ష్మి స్కీమ్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడవాళ్ళకని ఉంది. కానీ దానికి ఏంటంటే ఇది వరకు పెన్షన్ ఆల్రెడీ ఉంటే అది అవసరం లేదు. ఇది వరకు పెన్షన్ లేని వాళ్ళు ఎవరు ఉండొచ్చు? ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ లోపల ఉన్న ఆడవాళ్ళు ఎవరికైతే విడో పెన్షన్ లేదో వాళ్ళంతా అర్హులు. ఆ- అలాంటి మీరు ఆధార్ చూసి అంతా చూసినప్పుడు ఆ, కౌంటర్లలో కూడా వాళ్ళకి చెప్పాలా, నీకు ఆల్రెడీ పెన్షన్కి నీకు అర్హత ఉంది కాబట్టి మహాలక్ష్మి అవసరం లేదని. If it చెప్పినది అదే, పూరి గుడిసె ఉంది కాబట్టి ఒకటే రూము లేకపోతే పడిపోతుంది కాబట్టి రాసామని అది రిమార్క్స్లో రాసుకోవచ్చు. బట్ ప్రయారిటీలో చెప్పండి, ఇల్లు లేని వారు or if it is age old age pension, అవి అవన్నీ లేని వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది లేదా అన్నది కౌ- క- ఇది మన కౌంటర్స్లో తెలుసుకొని అప్లికేషన్ పెడితే బాగుంటుంది.